ములుగు జిల్లా తాడ్వాయి మేడారం అడవుల్లో సుడిగాలులకు నెలకొల్లిన చెట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. 204 హెక్టార్లలో దాదాపు 50,000 వృక్షాలు పడిపోయినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. పూర్తి స్థాయిలో నష్టం వివరాలను తెలుసుకునేందుకు ఈ నెల 5 నుంచి సర్వే చేపడుతున్నారు. 9 మండలాల నుంచి దాదాపుగా 150 మంది అటవీ శాఖ సిబ్బంది 36 బృందాలుగా ఏర్పడి క్షేత్రస్థాయిలో విరిగిపోయిన చెట్ల వివరాలు లెక్కిస్తున్నారు. కొలతలు తీసుకుంటూ నంబర్లు వేస్తున్నారు. ఇప్పటికీ దాదాపు 42,000 చెట్ల గణన పూర్తయినట్లు ములుగు డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్ తెలిపారు.
So right now from 31st August ఒక 150 members from forest department side continuously day and night అక్కడ ఎన్యూమరేషన్ చేస్తున్నారు. అక్కడ ఎక్కడ ఎక్కడ ట్రీ ఫెల్లింగ్ అయింది అది ఎన్యూమరేట్ చేస్తున్నారు. అండ్ ముందు we are going to submit a report to the government with complete damage done to the forest. And దాని తర్వాత ఆ ఫారెస్ట్ ఎట్లా రిజువనేట్ చేయాలి అది ప్లాన్ కూడా ప్రిపరేషన్లో ఉంది.